నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
రండి, అందరూ రండి. రండి, ముందుకు రండి.
రైట్.
సపరేట్ అన్నది బాయ్.
నీకు వీడియో ఇస్తాము. అయ్యా, కొంచెం సైడ్ రా.
भारत माता की जय। भारत माता की जय। పార్థసారథి నగర్ నాయకత్వం! పార్థసారథి నగర్ నాయకత్వం!
నమస్తే. ఈరోజు ఆదోనిలో అరుంజ్యోతి నగర్లో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. నరేంద్ర మోదీ మన ఈరోజు 74వ సంవత్సరం జన్మదిన ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందులో ఈరోజు మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారు వచ్చినారు. మన ప్రధానమంత్రి చెప్పి కేక్ కోయడం జరిగింది. అలాగే ఆయన అన్న, మా అన్న ఆధ్వర్యంలో ఈరోజు మా వీధి ప్రజలైతేనేమి, మళ్ళా అరుంజ్యోతి నగర్, తర్వాత వచ్చి ప్రశాంత్ నగర్, దొండిగేరి, తర్వాత వచ్చి ఇందిరానగర్, తర్వాత వచ్చి అమరావతి, వాల్మీకి నగర్, ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి ఈరోజు ఆ ప్రోగ్రాంలో పాల్గొని రక్తం ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉంది. మళ్ళా అలాగే ఈరోజు మా పార్థసారథి అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి మన మండిగిరి గ్రామం నుంచి ఒక 20 కుటుంబాలు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. అన్న సమక్షంలోనే కండువాలు కప్పుకొని ఈరోజు వైసీపీ నుంచి బీజేపీలోకి రావడం జరిగింది. అందరూ ప్రజలు నిందిస్తా ఉన్నారు. ఏంటంటే అసలు ఆదోని రాజకీయము మూడు ముక్కలాట అనడము, ఇంకోటి ఇంకోటి అనడము, ఇవన్నీ మీకైతే ఎట్లా అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఒకటే చెప్పబోతున్నాను, మా అన్న పార్థసారథి అన్న గారు మార్పు చేస్తాడు, చేస్తా ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతా ఉంది. దీంట్లో ఏ మూడు ముక్కలాట కాదు, ఆరు ముక్కలాట కాదు. ఇది స్వచ్ఛతంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి జాయిన్ కావడం జరుగుతా ఉంది. అంతేగాని ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్పబోతా ఉన్నాను, మాలో ఏ అవినీతి లేదు, ఎవరు ఒత్తిడి లేదు, ఎవరు జబర్దస్తి లేదు. మా అన్న పార్థసారథి అన్న గారు ఆయన మంచితనం చూసి రావడం జరుగుతుంది ప్రతి ఒక్క వార్డు నుంచి. ఇంకా ఇప్పుడు ఇంతే కాదు, ఇంకా చాలా వచ్చేది ఉంది. మీరు చూడండి, చూసి మీరు ప్రతి ఒక్కరు ఏదైనా ఇది ఉంటే మాట్లాడండి. నా పేరు మల్లిక, అరుణ్ జ్యోతి నగర్ బీజేపీ నాయకురాలు.